ఇలా భోజనం చేస్తే వందేళ్ళు బతకడం గ్యారంటీ. మరి ఎలా భోజనం చేస్తే ఇలా వందేళ్ళు మనం బతకొచ్చో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజుల్లో చాలామంది ఆఫీసులకు, కాలేజీలకు, ఇతర అవసరాలకు వెళ్ళేటప్పుడు ఎక్కువగా టైం లేక త్వర త్వరగా భోజనం చేసి వెళుతుంటారు. ఇలా భోజనం చేయడం వల్ల చాలా నష్టాలు ఉన్నాయి. అవేంటంటే, త్వరగా భోజనం చేస్తే మనం తినే ఆహారం సరిగా జీర్ణం అవ్వదు. ఆహారాన్ని అలా తినేటప్పుడు ఆ ఆహారాన్ని మనం సరిగ్గా నమిలే అవకాశం ఉండదు. అందువల్ల నమలని ఆహారం త్వరగా జీర్ణం అవ్వదు. మనం తినే ఆహారం జీర్ణం అవ్వకపోతే అసిడిటీ, గ్యాస్ ట్రబుల్ వంటి సమస్యలు వస్తుంటాయి. జీర్ణక్రియ పైన ఒత్తిడి పడితే అది మన శరీరానికి సరిగా పోషకాలని అందించదు. భోజనం చేసేటప్పుడు ఖచ్చితంగా పదిహేను నుంచి ఇరవై ఐదు నిమిషాల సమయాన్ని కేటాయించాలి. లేకపోతే ఇతర అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా సరే ఆహారాన్ని మరీ ఎక్కువగా కాకుండా తక్కువగా కాకుండా తీసుకోవాలి. ప్రతిరోజు ఒకే నిర్ణీత సమయానికి భోజనం చేయాలి. ఇలా చేస్తే తప్పకుండా దీర్ఘాయుషులు అవుతారు. సో ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు మీరు కూడా ఇలా ప్రయత్నించండి. ఆరోగ్యంగా వందేళ్ళు ఆయుష్తో జీవించండి.